మొంథా తుఫాను ప్రభావాన్ని ఎదుర్కోవడానికి కలిదిండి మండలంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి కలిదిండి గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. మంగళవారం కలిదిండి మండలంలో పలు చోట్ల ఆవాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి తగిన సౌకర్యాలను ఏర్పాటు చేయడంతో పాటు పోలీస్ సహకారాన్ని, ప్రత్యేక పంచాయతీ సిబ్బందిని వారికి అండగా ఏర్పాటు చేశారు. దీనిపై స్థానిక ఎస్ఐ లాల్వా డ్రైన్ సమీపంలో పరిశీలనకు వచ్చిన సందర్భంగా ఎస్ఐ వెంకటేశ్వరరావును మొంథా తుఫాను ఎదుర్కోవడానికి తీసుకున్న జాగ్రత్తలపై వివరణ కోరగా ఆయన మా AV9TV ప్రతినిధితో మాట్లాడుతూ,
కలిదిండి ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఈ మొంథా తుఫాను గురించి మరి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏ విధంగా పనిచేస్తున్నారు వివరించనున్నారు.
ఈ గడిచిన 4 రోజుల నుండి మొంథా తుఫాను సందర్భంగా ఎక్కువ ప్రభావితమైన ప్రాంతాలు మన కలిదిండి మండలం ఉన్నది. దాని సందర్భంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. మొత్తం మండల లెవెల్ ఆఫీసర్లందరూ కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముందుగా పోలీస్ ఆధ్వర్యంలో మైక్ అనౌన్స్మెంట్ ద్వారా ప్రజలందరికీ కూడా అప్రమత్తం చేశాము. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్స్కి కలిదిండి జడ్పిహెచ్ఎస్ స్కూలు, సున్నంపూడి, తర్వాత కొండూరు గ్రామాల్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న అందరిని కూడా రిహాబిలిటేషన్ సెంటర్లకి తీసుకురావటం, వాళ్ళకి భోజనాలు అవన్నీ కూడా మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో భోజనాలు అవన్నీ ఏర్పాటు చేయటం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అక్కడ జనరేటర్లు కూడా నియమించడం జరిగింది. అలాగే సచివాలయం సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. పోలీస్ సిబ్బంది కూడా అన్ని గ్రామాల్లో పోలీస్ సిబ్బంది నియమించడం జరిగింది. ఏదైనా అకస్మాత్తుగా చెట్లు కూలినా కూడా దానికి సంబంధించిన ట్రీ కట్టర్స్, అలాగే కమ్యూనికేషన్ సిస్టమ్ బంద్ అవ్వకుండా కూడా కమ్యూనికేషన్ సిస్టమ్స్ పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ అకస్మాత్తు కరెంటు పోయినా కూడా పోలీస్ స్టేషన్లో జనరేటర్ ఒకటి పెట్టుకొని మొత్తం కమ్యూనికేషన్ సిస్టమ్ ఎక్కడ అన్ని ప్లేసులు క్లోజ్ అయినా పోలీస్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఉండేటట్లుగా ప్లాన్ చేయడం జరిగింది. ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలిగినట్టయితే 112కి కాల్ చేసి సహాయాలు అడగవలసిందిగా కోరుతున్నాం.
ప్రస్తుతం ఎక్కడైనా ఎఫెక్టెడ్ అయిన గ్రామాలు ఉన్నాయండి?
మన మండలంలో పూర్తిగా ఎఫెక్ట్ అయిన మండల గ్రామాలు ఏమి లేవు. సున్నంపూడిలోనే ఉప్పుటేరు పక్కన ఒక 5 ఇళ్ళు సంబంధించిన అక్కడ వరద నీరు వస్తే వాళ్ళని సున్నంపూడి రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించాం. అలాగే కలిదిండి పెట్రోల్ బంక్ వెనక ప్రాంతంలో కూడా ఒక 10-15 ఇళ్ళు వరకు మునిగితే వాళ్ళని కూడా జడ్పీహెచ్ స్కూలు కలిదిండికి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం జరిగింది.
Thank you sir.
దాదాపు 90 మందిని ఈ శిబిరాల్లో చేర్చామని, వారికి తగిన భోజన వసతులు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు. అదేవిధంగా మరిపల్లె ప్రాంతాల్లో కూడా ఈ శిబిరాలు ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. అనంతరం మొంథా తుఫాన్పై ఎంపీడీఓ ప్రవీణ్ మాట్లాడుతూ,
కలిదిండి మండల ప్రజానీకందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఉన్న మొంథా తుఫాను ప్రభావం రీత్యా ఫోర్కాస్ట్ ప్రకారము, ఐఎండి ఫోర్కాస్ట్ ప్రకారము మనకి సాయంత్రము నుంచి, ఈరోజు సాయంత్రం నుంచి సివియర్ సైక్లోనిక్ స్ట్రామ్ వచ్చే అవకాశం ఉంది. 80 నుంచి 100 కిలోమీటర్లు పర్ అవర్ పైగా వేగంగా గాలి వీచే అవకాశం ఉంటుంది. అలాగే వర్షపాతం కూడా 30 mm పర్ అవర్ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి మన ఐఎండి ఫోర్కాస్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎటువంటి పనులకి కూడా బయటికి రాకుండా సైక్లోన్ తుఫాను తీవ్రత తగ్గేంత వరకు కూడా సేఫ్ ప్లేసెస్లో, ఒకవేళ ఎటువంటి సురక్షితమైన ప్రాంతంలో ప్రాబ్లం ఉంది, ఏదన్నా రేకుల ఇల్లులు కానివ్వండి, థాచ్డ్ హౌసెస్ కానివ్వండి, అలాంటి వాటిల్లో ఉన్నట్లయితే ఆ ప్రజలు తక్షణమే దగ్గరలో ఉన్న రిలీఫ్ సెంటర్స్కి తరలి వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రతి పంచాయతీలోనూ పంచాయతీ సచివాలయంని, అలాగే పంచాయతీలో ఉన్నటువంటి ఎంపీపీఎస్ స్కూల్ are ఎత్తుగా ఉన్నటువంటి భవనాలను మనం రిలీఫ్ సెంటర్స్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ పంచాయతీ స్టాఫ్ని కానివ్వండి, రెవెన్యూ స్టాఫ్ కానివ్వండి, 24/7 అందరికీ అందుబాటులో ఉన్నారు. ఫ్యామిలీస్ ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి రిలీఫ్ సెంటర్స్లో ఉండదలుచుకుంటే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి తరలి వెళ్ళి నమోదు చేసుకొని అక్కడ సురక్షితంగా ఉండవచ్చు. సైక్లోన్ తీవ్రత తగ్గేంత వరకు మీకు త్రాగునీరు అలాగే ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది రిలీఫ్ సెంటర్స్లో. దాంతోపాటుగా మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ గమనించగలరు, సురక్షితంగా ఉండాలి, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు, అలాగే క్యాటిల్ లాస్ కూడా జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పేసి మనం చేస్తున్నాము.
ఇప్పుడు ఎంతమందిని కలెక్ట్ చేశారండి సెంటర్స్?
ధన్యవాదాలు. ఇప్పటి వరకు మనకు మొత్తం 14 రిలీఫ్ సెంటర్స్ మెయిన్గా రన్ అవుతున్నాయండి. అలాగే 23 పంచాయతీస్లోనూ అట్లీస్ట్ ఒక్కొక్క రిలీఫ్ సెంటర్ ఉండేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మొత్తం మండలం మీద ఇప్పటి వరకు 90 మంది మనకు రిలీఫ్ సెంటర్స్కి వచ్చి సురక్షితంగా ఉన్నారు.
అధికార వర్గాలు ఆదేశం మేరకు తీసుకున్న చర్యలపై వివరించారు. మొంథా తుఫాను వల్ల ప్రజల్లో ఎటువంటి నష్టం జరగకుండా భద్రతా చర్యలు తీసుకోవాలని సిబ్బంది పనిచేస్తున్నట్లు ఎంపీడీఓ ప్రవీణ్ తెలిపారు. తహసీల్దార్ రామకృష్ణ, ప్రత్యేక అధికారుల బృందం, పంచాయతీ సిబ్బంది, పోలీస్ వర్గాలు అందరూ ఈ తుఫాన్ను ఎదుర్కోవడానికి వారి వారి స్థాయిలో తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎంపీడీఓ ప్రవీణ్ తెలిపారు. మా AV9TV ప్రతినిధి పొంగులేటి ఇజ్రాయెల్, కలిదిండి.